ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని మాటలు మనతో తేటగా మాట్లాడుతున్నాడు. ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదో వచనం. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవగుదువు. దేవునికి స్తోత్ర. ఈ వాక్యం ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరుడా, ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసములో నిలకడగా ఉంటూ భక్తిని కాపాడుకుంటూ ప్రభు కోసం రోషంగా మనం బ్రతుకుతున్నప్పుడు యథార్థవంతులుగా, ఆయనకి నచ్చిన బిడ్డలుగా ప్రభు సహవాసంలోనూ ఆయన మార్గంలోనూ మనం నడుస్తున్నప్పుడు ఈ లోక అధికారి అయిన అపవాది అనేక ఆటంకాలు, అనేక బలహీనతలు, అనేక ప్రతికూల పరిస్థితులు మన మీదకి వాడు తీసుకొస్తాడు. శ్రమలు నీ మీదకి వస్తాయి, కృంగిపోతుని ప్రభు మాట్లాడుతున్నాడు. నింద నీ మీదకి వస్తుంది, కృంగిపోతుని ప్రభు మాట్లాడుతున్నాడు. అనేక శ్రమలను నీ మీదకి వాడు రప్పిస్తాడు. కాబట్టి శ్రమ దినమున నువ్వు కృంగిపోవద్దు, ప్రార్థించు. నువ్వు ప్రార్థించుచుండగా నేను నీకు బలాన్ని ఇస్తాను. నీ కృంగిన వేళలో నేను లేవనెత్తుతాను, నేను బలపరుస్తాను, స్థిరపరుస్తానని ప్రభు ఈ మధ్యాహ్న కాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్ర. మనం ఆరాధిస్తున్న దేవుడు చేతగాని వాడు కాదు. దేవునికి స్తోత్రం. మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభుల వారు రోషము కలిగిన దేవుడు. నువ్వు ఆయన బిడ్డగా ఉన్నప్పుడు శ్రమ కలిగినప్పటికీ కూడా ఎటువంటి స్థితిలో నువ్వు ఉన్నా కృంగిపోవాల్సిన పని లేదు. ప్రార్థించు. ఆపత్కాలంలో మొరపెడితే తప్పకుండా ఉత్తరం ఇస్తానని చెప్పిన నమ్మదగిన దేవుడు మన యేసుక్రీస్తు ప్రభు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడతాడు. నీకు కలిగిన ప్రతి అను వ్యతిరేక వ్యతిరేకతలను, నీ శ్రమలను తొలగించి నీకు జయాన్ని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. కృంగిపోవద్దు. కృంగిపోతే చేతగాని వాడు అవుతావు. దేవునికి స్తోత్రం. మన తండ్రి మనకున్నాడు. దేవునికి స్తోత్రం. శ్రమ వచ్చినప్పుడు మోకరించి ప్రార్థించే, ప్రభా ఏంటి ప్రభా నా జీవితంలో శ్రమ వచ్చింది అని ప్రభు దగ్గర చెప్పుకో. ఖచ్చితంగా దేవుడు నీకు విడుదల ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. శ్రమలకు శ్రమలకు తట్టుకోలేక ఇశ్రాయేలు ప్రజలు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవునికి స్తోత్రం. శ్రమలకు శ్రమలకు తాలుకోలేక తట్టుకోలేక ప్రభువా అని ప్రార్థన చేస్తున్నప్పుడు, మొర్ర పెడుతున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, దుఃఖపడుతున్నప్పుడు యెహోవా వారి ప్రార్థన ఆలకించి వారి ప్రార్థనకి చెవియొగ్గి.